తమ అన్నయ్య ఆనాడు తెలంగాణ స్వరాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసి స్వరాష్ట్ర సాధన సాధించిన తరువాత అనేక ఉద్యమాలలో ముందుకు నుండి మాలాంటి ఎంతోమంది యువతకు, యువ నాయకులకు ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి మంత్రి, మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ, సిద్దిపేట శాసనసభ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి విధులు నిర్వహిస్తున్న మా ప్రియతమ అన్నయ్య తన్నీరు హరీష్ రావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు జరుపుకొని, ఈరోజు మా గ్రామంలో, రామకృష్ణాపూర్ గ్రామంలో ఈరోజు ఉపాధి హామీ పని నిర్వహించినటువంటి కూలీలకు నా వంతు సహాయంగా మనిషికి ఒక రెండు అరటి పండ్ల చొప్పున పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు వీరందరి ఆశీస్సులు, అదేవిధంగా భగవంతుని ఆశీస్సులు మా అన్నపై ఉండి, తన్నీరు హరీష్ రావు గారిపై ఉండి, భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయిలో ఉండి ప్రజా ఆదరణ పొంది ప్రజల కోసం అనేక సేవలు చేసేటువంటి ప్రజా నేతగా ఉన్నటువంటి మా అన్నకు ఇంకా ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు తెలంగాణ స్వరాష్ట్రం సాధించిన తర్వాత 10 ఏళ్ల కాలంలో అనేక సస్యశ్యామలంగా ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు బీడు భూములుగా, ఈరోజు కాలం ఒకనాడు నాడు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే కరువు అని చెప్పేసి ఈరోజు అదే కరువు మళ్ళీ తాండవించే పరిస్థితి నెలకొన్నది. కాబట్టి ఏదేమైనప్పటికీ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును శిరస వహిస్తూ ఈరోజు ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే హామీలు ఉందో ఆ హామీలను నెరవేర్చే దిశగా అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మా అన్నయ్యకు మరి ఒకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. నా పేరు హరీష్ వర్మ, తన్నీరు హరీష్ రావు team state president.